మన నాయకుడు గురించి, అధిష్టానం గురించి చెప్పుకోవాల్సిన పని లేదు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి వారి గొప్పతనం గురించి తెలుసు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాల గురించి, అరాచకాల గురించి కూడా మనం ఈరోజు ప్రస్తావించాల్సిన పని లేదు. అది కూడా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి తెలుసు. అమ్మలు ఎంతో మంది కూర్చున్నారు. అందులో ముఖ్యంగా అరాచకానికి గురైన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అంటే మహిళలు మాత్రమే. ప్రతి ఒక్కరికి ఆ విషయాలన్నీ తెలుసు. ఈరోజు రకరకాల నిందలతో, భయాందోళనతో ప్రజలందరినీ ఓటు వేయడానికి కూడా ఆలోచించేలాగా మానసికంగా ఒక రకమైన ఫీలింగ్ని క్రియేట్ చేస్తూ వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరందరూ కలిసికట్టుగా ఉన్నారు, నేను ఒక్కడనే ఉన్నాను అంటూ కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఉన్నావు. అయితే నేను ఒకటే అడుగుతున్నాను, మీరు మాత్రం ఒక్కళ్ళే ఎలా వస్తున్నారు? మీరు చాలా రకాలైన బలాలతో వస్తున్నారు. అక్రమాలతో, అరాచకాలతో, అవినీతితో, అసమర్థతతో, అబద్ధాలతో ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లోకి వస్తున్నారు. మరి అలాంటి బలమైన అరాచకాన్ని, రాక్షసత్వాన్ని ఎదుర్కోవాలంటే బహుశా ఒక pawn kalyan గారు, ఒక బీజేపీ కాదు, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి దానికి భాగస్వాములుగా అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఒక ఎంపీ గారుగానో ఎమ్మెల్యే గారుగానో మేము మీ ముందు నుంచున్నామే తప్ప ఇక్కడ ప్రతి ఒక్కరికి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు ఓటేయాలో చెప్పి ప్రతి ఒక్కరిని మన వైపుకి ఓటుకి తీసుకురావాల్సిన బాధ్యత అందరికీ ఉంది. నుంచున్న వారు కేవలం మీరు అంటారు, మీరు నుంచున్నారు, రేపొద్దున మేమందరం ఓటేస్తే మీకు పదవులు వస్తాయి అని. అయితే ఈరోజు పదవులకి, రాజ్యాధికారాలకి జరుగుతున్న పోటీ ఇది కాదు. 2024 ఎలక్షన్స్ చాలా భిన్నమైనవి. ఇప్పటిదాకా జరుగుతున్న ఎలక్షన్స్ ఒక తీరైతే, ఇప్పుడు ఈ 13న జరగబోయే ఎలక్షన్స్ వేరే విధమైనవి. ఇది స్టేట్ వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారి ఎలక్షన్స్. ఇది అంటే స్టేట్ మొత్తం ఒక తాటికి వచ్చి వైకాపా ప్రభుత్వాన్ని దించేయాలి అన్నంత సంకల్పంతో రావాల్సిన ఎలక్షన్స్ ఇవి. అంటే ప్రతి ఒక్కరం కూడా ఇందులో పాలు పంచుకొని ఇది వారి బాధ్యతగా, ఒక చంద్రశేఖర్ గారిని గెలిపిస్తున్నామా, madhavi గారిని గెలిపిస్తున్నామా అనే ఆలోచన కాకుండా ఆంధ్ర రాష్ట్రానికి ఒక సరైన నాయకుడిని తీసుకురావాల్సిన దిశగా ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. కాబట్టే పదవులు ఆశించకుండా pawn kalyan గారు నేను మీకున్నాను అంటూ modi గారు ఎప్పుడూ ప్రజల కోసమే ఈ వయసులో కూడా నిరంతరం శ్రమ పడుతున్న ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయమైన chandrababu నాయుడు గారు ఈరోజు నడుం బిగించి మన ఆంధ్ర రాష్ట్రం కోసం పాటుపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని ప్రాధేయపడుతూ ఉన్నారు. ఇలాంటి సమయంలో మనం ఏ రకమైన విద్వేషాలకి ఏదైనా గ్యాపులకి గురయ్యి చిన్న అవకాశం అటు ఇచ్చినా కూడా దాన్ని ఒక అబద్ధంగానో భయంగానో మార్చి ప్రజల మీదకి బ్రహ్మాస్త్రంలాగా విసిరేస్తున్న పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఎంతో మంది విశ్లేషకులు, విఘ్నులు, చాలా అనలైజర్స్, అబ్జర్వర్స్ ఉన్నారు. వీరందరి ఏకైక బాధ్యత మనకి అర్థం కాని ప్రజలకి అర్థం చేయించడమే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత. వారికి అర్థం కావట్లేదు, సంక్షేమ పథకాలు మాత్రమే మనను ఉద్ధరిస్తాయి అనే ఆలోచనలో, భ్రమలో ఎంతో మంది ఉన్నారు. మనం ఇక్కడ 25% ఉంటే 75% అలాంటి ప్రజలే మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నారు. వారందరినీ కూడా జ్ఞానవంతుల్లాగా అంటే టీచ్ చేసే బాధ్యత ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ఉంది అని నా అభిప్రాయం. ఒక పొలిటికల్ పార్టీ పరంగా వస్తున్నందుకు నేను చెప్పేదంతా నా స్వలాభం కోసమే అనిపిస్తున్నా కూడా ఈరోజు పార్టీలోకి రావాల్సిన అవసరం నాకు ఉంది అని బాధ్యతతో ఈ పార్టీలోకి ఎంపీ గారైనా నేనైనా రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎంతో అద్భుతంగా వ్యాపారాలు చేసుకుంటూ ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ మీలో ఒకరిగా 2 నెలల క్రితం అలా కుర్చీలో కూర్చుని వింటూ ఉన్న ఈ వ్యక్తి ఈ రోజు మైకు పట్టుకొని రోడ్ల మీద నుంచొని మీతో మాట్లాడుతుంది అంటే అది కేవలం పదవి కోసం కాదు, ఒక బాధ్యతగా నాకు వచ్చిన అవకాశాన్ని నేను నిర్వర్తించుకోవాలి, ఇది నేను నా భుజాన్ని మీద వేసుకొని తీరాల్సిందే అని ఎంతో నిబద్ధతగా నేను ఈ రోజు మీ ముందు నుంచొని మీ ఆశీర్వాదం కోరుకుంటూ ఇక్కడ ఉన్నాను. మనం అందరం కలిసి కట్టుగా ముందుకు వెళ్ళి మన పశ్చిమ నియోజకవర్గాన్ని, మన గుంటూరుని అభివృద్ధి చేసుకొని గుంటూరు అనేది మన రాష్ట్రంలోనే ఒక తలమానికంగా మనం దీన్ని తయారు చేసుకోవాలి. దానికి మన ప్రతి ఒక్కరి బాధ్యత ఉంది. ఇది ఏ ఒక్కరితోనూ సాధ్యపడేది కాదు, ఏ ఒక్కరి వల్లనో జరిగేది కాదు, అందరం కలిస్తేనే దాని బలం ఉంటుంది. కాబట్టి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ మా చంద్రశేఖర్ గారిని, అంటే మీ అందరికీ సుపరిచితులు, మీ అందరూ ప్రేమని అభిమానాన్ని చొరగొన్నవారు, ఆయన గురించి నేను కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదు. అయితే మీరంతా నా వంతుగా నా నుంచి మీకు నేను వినయపూర్వకంగా ఒక వినతి పత్రంలాగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనకంటే తక్కువ స్థాయిలో మన ఇళ్లలో పనిచేసే వాళ్ళైనా, డ్రైవర్లైనా, మన ఎంప్లాయీస్ అయినా, ఇంకెవరైనా సరే మనం చెప్తే వినేవాళ్ళు ఉంటే మీరు ఎలాగూ చెప్తున్నారు, కానీ ఇంకా సంక్షేమ పథకాల మాయలో ఉండి భయాల్లో ఉన్న వాళ్ళందరినీ మనం ఎడ్యుకేట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి వారందరికీ కాస్త ఓర్పుతో మీరు మా తరపున చెప్పండి. మేము ఇంటింటికి తిరిగి చెప్తూ ఉన్నాము. సమయాభావం వల్ల లేట్గా టికెట్ డిక్లేర్ అవ్వడం వల్ల కావచ్చు, కొంత పొలిటికల్ సిస్టమ్ నాలెడ్జ్ లేక కావచ్చు, కాస్త అందరినీ టచ్ చేసే అవకాశం దొరకట్లేదు. కాబట్టి ఆ బాధ్యత నా తరపుగా మీరే తీసుకొని వారిని కొంచెం మీరు ఎడ్యుకేట్ చేయాల్సిందిగా కోరుకుంటూ, ఇంతటి అద్భుతమైన అవకాశాలు నాకు దొరికినందుకు, మీ అందరి ముందు మాట్లాడే అవకాశం దొరికినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.